హాయ్ హలో అందరికీ once again welcome back to our channel Super Fast News. ఆంధ్రప్రదేశ్లోని దివ్యాంగులకు భారీ శుభవార్త. sadaramslot bookings ఈ నెల పద్నాలుగో తేదీ పునః ప్రారంభించనున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇకపై వారందరికీ ఆ ఫీజులు కూడా రద్దు కాబోతున్నాయి. అసలు ఆ ఫీజులు ఏంటి, ఎప్పటి నుంచి sadaramslot bookings ప్రారంభం కానున్నాయి, ఎక్కడెక్కడ స్లాట్ బుకింగ్స్ అనేవి చేస్తారు, ఎక్కడ చేపించుకోవాలి వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలో దివ్యాంగుల కోసం సదరం స్లాట్ల బుకింగ్ ఈ నెల పద్నాలుగో తేదీ అంటే నవంబర్ నెల పద్నాలుగో తేదీన పునః ప్రారంభించనున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. సాంకేతిక కారణాలతో గత నెల అనగా సెప్టెంబరు నెలాఖరు నుంచి నిలిచిన స్లాట్ బుకింగ్లు ఈ నెల అంటే నవంబర్ పద్నాలుగో తేదీ శుక్రవారం నుంచి ప్రారంభించి డిసెంబరు నెలాఖరు వరకు కొనసాగిస్తామని తెలిపారు. అయితే ఈ సదరం స్లాట్ల కోసం ఇప్పటికే వెయిటింగ్ లిస్టులో ఉన్న సుమారు పదివేల మందికి స్లాట్ బుకింగ్ ఖరారులో తొలి ప్రాధాన్యం ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత కొత్తగా దరఖాస్తు చేసుకునే వారి స్లాట్లు కేటాయిస్తామని చెప్పుకొచ్చారు. అంటే ఇంతకు ముందు ఎవరైతే పదివేల మంది వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారో వాళ్ళందరికీ ముందుగా ప్రాధాన్యత ఇచ్చి వాళ్లకు మొదటగా స్లాట్లు కేటాయించి తర్వాత కొత్తగా ఎవరైతే వస్తారో స్లాట్ బుకింగ్స్ కూడా చేస్తామని చెప్పుకొచ్చారు. అయితే ఇక మీదట నుంచి స్లాట్ బుకింగ్ కు సంబంధించిన ఫీజులు కూడా రద్దు అయ్యాయి. అయితే ఇప్పటి వరకు స్లాట్ బుకింగ్ కు అక్షరాల నలభై రూపాయలు జారీ చేసి సర్టిఫికేట్ ముద్రణకు మనిషికి నలభై రూపాయల చొప్పున ఫీజు వసూలు చేసేవారని, దివ్యాంగుల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఇక పై నుంచి ఫీజులు తీసుకోకూడదని ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి తెలిపారు. అంటే దివ్యాంగులు ఎవరైతే ఈ స్లాట్ బుకింగ్స్ కోసం ఉన్నారో వాళ్ళందరి ఆరోగ్య పరిస్థితి మరియు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఇక మీద నుంచి వాళ్ళెవ్వరికీ sadaramslot బుకింగ్ చేసేటప్పుడు ఎటువంటి ఫీజు తీసుకోరాదని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి తెలిపారు. అయితే ఈ sadaramslot bookings ఎక్కడ జరుగుతున్నాయి, వైద్య పరీక్షలు ఎక్కడ చేపించుకోవాలి అంటే సదరం కింద సామాజిక ఆసుపత్రుల్లో ప్రతి సోమవారం, ప్రాంతీయ జిల్లా బోధనాసుపత్రుల్లో ప్రతి మంగళవారం దివ్యాంగులకు వైద్యుల ద్వారా వైకల్య నిర్ధారణ పరీక్షలు జరుగుతాయని మంత్రి పేర్కొన్నారు. అంటే దివ్యాంగులకు సామాజిక ఆసుపత్రుల్లో చూసుకున్నట్టయితే ప్రతి సోమవారం వైద్య వైకల్య పరీక్షలు చేస్తారు. అలాగే ప్రాంతీయ జిల్లా బోధనాసుపత్రుల్లో చూసుకున్నట్లయితే ప్రతి మంగళవారం దివ్యాంగులకు వైద్యుల ద్వారా వైకల్య నిర్ధారణ పరీక్షలు అనేవి చేయబడతాయి. అయితే దీని ప్రకారం చూసుకున్నట్లయితే డిసెంబరు నెలాఖరు నాటికి ముప్పై ఒక వెయ్యి యాభై మందికి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేస్తామని తెలిపారు. ఇంతకు ముందు నూట పన్నెండు ఆసుపత్రుల్లో పరీక్షలు జరపగా ఈసారి అదనంగా మరో ఆరు ఆసుపత్రులను ఈ జాబితాలో చేర్చామని వెల్లడించారు. అయితే ఇలా చేర్చడానికి కారణం ఏమై ఉంటుంది అంటే వైద్యుల అందుబాటుకు అనుగుణంగా ఆసుపత్రులను ఖరారు చేసినట్లు చెప్పారు. కాళ్ళు చేతుల సమస్యలు, కంటి చూపు మందగించడం, వినికిడి లోపం, మానసిక వైకల్యం, మందబుద్ధి లోపం కేటగిరీల్లో దరఖాస్తుదారులకు ఉన్న వైకల్య శాతాన్ని అనుసరించి వైద్యులు సర్టిఫికెట్లు జారీ చేస్తారు. అయితే దానికి అనుగుణంగా pension, ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హతలు అనేవి లభిస్తాయి. అయితే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మొదట స్లాట్ బుకింగ్స్ చేపించుకొని తర్వాత వైద్య పరీక్షలు చేయించుకున్న తర్వాత మీకు ఉన్న వైకల్య శాతాన్ని అనుసరించి వైద్యులు సర్టిఫికెట్లు అనేవి జారీ చేస్తారు. దానికి తగ్గట్టుగానే మీకు pension అనేది వస్తుంది. ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు కూడా మీకు అర్హత అనేది లభిస్తుంది. అంటే మొత్తం మీ అంగవైకల్య శాతాన్ని బట్టి మీకు pension కానీ ఇతర ఏ సంక్షేమ పథకాలకు కానీ అర్హత అనేది లభిస్తుంది. దాని ద్వారానే మీకు పథకాలు అనేవి వర్తిస్తాయి. అలాగే గతంలో వైకల్యం తక్కువగా నిర్ధారణ అయిన వారికి అప్పీల్ అవకాశాన్ని కల్పించగా లక్షా నాలుగు వేల మంది అప్పీల్ చేసుకున్నారు. వీరిలో ఇప్పటి వరకు పంతొమ్మిది వేల రెండు వందల ముప్పై ఐదు మందికి తిరిగి పరీక్షలు నిర్వహించారు. మిగిలిన వారికి కూడా పరీక్షలు జరుగుతున్నాయి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్షలు ఆయా జిల్లాల కలెక్టర్లు ఎంపిక చేసిన ఆసుపత్రుల్లో ప్రతి బుధ, గురు, శుక్రవారాల్లో జరుగుతాయని secondary health director K V N Chakradhar Babu తెలిపారు. ఇవి కూడా డిసెంబరు నెలాఖరు నాటికి అప్పీల్ చేసుకున్న వారందరికీ పరీక్షలు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. pension పొందే వారిలో మిగతా ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మందికి రీ అసెస్మెంట్ పరీక్షలు జరపాల్సి ఉందని డిఎస్హెచ్ చక్రధర్ బాబు తెలిపారు. వీరికి జనవరి నుంచి రీ అసెస్మెంట్ పరీక్షలు జరిపేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అయితే ఏపీ రాష్ట్రంలో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ త్వరపడి మీ స్లాట్ బుకింగ్స్ ని వెంటనే బుక్ చేసుకొని మీ యొక్క అంగవైకల్య శాతాన్ని నిర్ధారించుకొని సర్టిఫికెట్లు పొందాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి డిసెంబర్ నెలాఖరు నాటికి ఈ స్లాట్ బుకింగ్స్ అనే చివరి తేదీగా చూసుకున్నట్లయితే డిసెంబరు నెలాఖరు నాటికి స్లాట్ బుకింగ్స్ అనేవి ముగుస్తాయి. వెంటనే త్వరపడి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ త్వరపడి మీ యొక్క వైకల్య పరీక్షలను నిర్ధారించుకోవాలని, సర్టిఫికెట్లు పొందాలని ఏపీ ప్రభుత్వం తెలిపింది. ఇంకా మీకేమైనా దీంట్లో డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో రూపంలో దానికి సంబంధించిన డీటెయిల్ వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.